హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. First నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ ఎంతో నాకు ఇప్పుడు మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంచెం మంది పోయి చేరి నా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఎంత పచ్చెనపప్పు క్యాబేజీ పచ్చి కొబ్బరి కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇది కాకరకాయ ఫ్రైతో కాంబినేషన్గా తిన్నాను. వేడిగా కాలిపోతుందండి, కలపలేకపోతున్నాము. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. సింపుల్ ప్రాసెస్, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇటువంటి కర్రీ చేసుకోండి. ఇది ఎలా తయారు చేసుకుందామో చూసుకుందాం రండి. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్తో పచ్చెనపప్పు తీసుకున్నానండి. అది బాగా వాష్ చేసి ఇలా నానపెట్టుకున్నాను. బాగా వాష్ చేసుకోవాలి, బాగా నానాలండి పప్పు. అప్పుడే మనకు గ్యాస్ ఫామ్ అనేది కాకుండా ఉంటుంది పప్పు బాగా నానిన దానివల్ల. టీ గ్లాస్ అయితే సరిపోద్దని ఇది మా నలుగురికి చేసుకున్నాం, మాకు టీ గ్లాస్ సరిపోయింది. దీంట్లోకి కొంచెం తగినన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. క్యాబేజ్, టమోటాలు, ఒక టమోటా, హాఫ్ ఆనియన్, కొంచెం ఉప్పు. నేను కాలు కిలో క్యాబేజ్ తీసుకున్నానండి. దీంట్లో ఒక పచ్చిమిరపకాయ, హాఫ్ ఆనియన్, ఒక టమోటో, కాలు కేజీ క్యాబేజీ అన్నీ యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. కొంచెం ఇంగవ, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండదు, అరుగుదల కోసం కొంచెం ఇంగవ యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఒక టీ ఒక టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ అంతా అల్లం గా జింజర్ గార్లిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. నేను చేత్తోనే వేస్తానండి, మీరు మెజర్మెంట్ కావాలంటే స్పూన్తో వేసుకోండి. నేను చిన్న ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను, అది కొంచెం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం కారం, మీకు స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మా కారం ఎక్కువ అండి, అందుకని కొంచెం తక్కువే యాడ్ చేశాను. కర్రీ చాలా బాగుంటుందండి, అప్పలంలో కూడా వేసుకొని తినొచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక కాల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక కాల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ హోమ్ మేడ్ మసాలాలన్నీ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మన ఛానల్లో ఉంది ఆ వీడియో కావాలంటే. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక two to three whistles medium ఫ్లేమ్లో పెట్టుకొని రానిచ్చుకోండి. ఇప్పుడు ఈ విజిల్ అంతా ఆగిపోయిన తర్వాత విజిల్ తీసేసి మనం పప్పు తిరగబోసుకుందాం. మనం ఎనపకూడదండి దీన్ని, ఇలాగ గంటితో కలుపుకుంటే ఆ పప్పు కొంచెం మ్యాష్ అనేది అవ్వదు. మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం గ్రేవీ అనేది గట్టిగా వస్తుంది, పలసగా లేకుండా. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపుకు ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని కడాయి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి హీట్ ఎక్కిన తర్వాత మీకు తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. గీ కావాలంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి.
కర్రీ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ తినాలని ఫీలింగ్ కూడా ఉంటుంది తింటే. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు పోపు వేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ కర్రీ మనకు నాన్ వెజ్ తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. కా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసుకుని దాన్ని దీంట్లో యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు మీరు కావాలంటే ఫస్టే కర్రీలో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను తిరగబోసేటప్పుడు ఇలా ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆయిల్ వేసుకున్నాను. మీరు పచ్చెనపప్పు, క్యాబేజీ, టమోటా వేసుకుంటాం కదా, దాంతోపాటు కూడా పచ్చి పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ నాకు మా అమ్మ చేసేదండి, చాలా బాగుంటుంది ఇది కర్రీ టేస్ట్. ఇప్పుడు మనం ఇది పోపు వేగిన తర్వాత పోపు అంతా మనం పప్పులో వేసుకుందాం. క్యాబేజీ పచ్చెనపప్పు తీగూరండి ఇది. ఇది ఇప్పుడు ఎవరు చేస్తే ఇది పాతకాలం అంటే చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా తగ్గుంటే అవన్నీ యాడ్ చేసుకొని మీ బాగా ఒక రొంసేపు ఉడకనిచ్చి మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని అంతే, కర్రీ is ready. నాకు కొంచెం ఉప్పు తగ్గింది, యాడ్ చేశాను. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి curry. Simple and easy process friends, protein food కూడా. అంతేగా మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం కర్రీని. మీకు నచ్చింది అనుకుంటున్న వీడియోని. Thanks for watching friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఆదరణ ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఈరోజుతో సెలవు friends. Bye friends, see you tomorrow. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. బాయ్.